లోకల్ సిమెంట్ ఫ్యాక్టరీని తెప్పించేంత వరకు, ఆదిలాబాద్ లో లోకల్ సిమెంట్ ఫ్యాక్టరీని తెప్పించేంత వరకు కేంద్ర ప్రభుత్వ కార్మిక రైతు సంఘాల ఐక్యత, కార్మిక రైతు సంఘాల ఐక్యత, కార్మిక రైతు సంఘాల ఐక్యత. మూడు చట్టాలను, నాలుగు లేబర్ కోడ్లను
నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసేంత వరకు, మూడు నల్ల రైతు చట్టాలను రద్దు చేసేంత వరకు, ఆదిలాబాద్ జిల్లాలో టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేసేంత వరకు, ఆదిలాబాద్ నుండి ఆర్మూర్ వరకు రైల్వే లైన్ వేసేంత వరకు, ఆదిలాబాద్ జిల్లాలో విమానాశ్రయాన్ని ఏర్పాటు చేసేంత వరకు.
పార్లమెంట్లో.
ఓకేనా? ఈరోజు కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు అదేవిధంగా రైతు సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు దేశవ్యాప్తంగా నిరసనకు పిలుపువ్వడం జరిగింది. అందులో భాగంగా ఆదిలాబాద్ కలెక్టర్ కార్యాలయం ముందు ఈరోజు మేము నిరసన తెలియడం జరుగుతూ ఉంది. ఏదైతే నలభై నాలుగు కార్మిక చట్టాలను ఈరోజు నాలుగు లేబర్ కోడ్లుగా విభజించి కార్మిక వర్గం పైన రుద్దడానికి ప్రయత్నం చేస్తుందో కేంద్ర ప్రభుత్వం, వాటిని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి అనేక సంవత్సరాలుగా కార్మిక సంఘాలు పోరాటం చేస్తూ ఉన్నాయి. అదేవిధంగా రైతులకు సంబంధించి నాలుగు మూడు నల్ల చట్టాలను తీసుకొచ్చిన తర్వాత ఈ దేశ రైతాంగం ఢిల్లీలో పదమూడు నెలల కాలం అక్కడ పోరాటం చేస్తే పార్లమెంటు సాక్షిగా క్షమాపణ చెప్పి వెనక్కి తీసుకుంటారని ప్రకటించిన మోడీ ఈ రోజు ఆ చట్టాలను వెనక్కి తీసుకుపోగా అమలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ నల్ల చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా నిన్నాక మొన్న పెట్టినటువంటి బడ్జెట్ లో తెలంగాణ రాష్ట్రానికి గుండు సున్నా చూపెట్టిండ్రు. ఈ రాష్ట్రం నుంచి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు బీజేపీకి, కానీ ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. వీళ్ళెవ్వరు కూడా ఏం కూడా తీసుకురాకపోవడం అనేది సిగ్గుచేటు. ఆదిలాబాద్ జిల్లాకి ఈరోజు నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలిపించారు ఆదిలాబాద్ జిల్లా ప్రజలు, ఒక ఎంపీని గెలిపించారు బీజేపీకి. అటువంటి ఈ రాష్ట్రం పైన కానీ ఈ జిల్లా పైన కానీ చిన్న చూపు చూడడం అనేది కూడా కేంద్ర ప్రభుత్వం చాలా సిగ్గుచేటు అని చెప్పేసి ఆదిలాబాద్ జిల్లా ప్రజల తరఫున తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఆదిలాబాద్ లో సీసీఐని తెరిపించాలని చెప్పేసి గత ఇరవై సంవత్సరాల నుంచి పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా విమానాశ్రయాన్ని ఏర్పాటు చేయాలని, Adilabad to Armoor railway line ఏర్పాటు చేస్తే ఈ రోజు హైదరాబాద్ పోవడానికి ఆదిలాబాద్ ప్రజలకు అందుబాటులో ఉంటుంది, సౌకర్యవంతంగా ఉంటాం అనేది ఇక్కడ ప్రజలు అనేక సంవత్సరాలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇవన్నీ డిమాండ్లు ప్రజల్లో ఉన్నప్పటికీ కూడా కనీసం వాటి ఊసెత్తకపోవడం, వాటి ప్రస్తావన తీసుకురాకపోవడం అనేది కూడా ఈ రోజు జిల్లా పైన బీజేపీకి ఎంత చిన్న చూపు ఉందనేది అర్థమవుతోంది. కాబట్టి తక్షణమే బడ్జెట్ లో సవరణ చేయాలి. ఈ ఆదిలాబాద్ జిల్లాకి ప్రాజెక్టులు వెంటనే ఆ బడ్జెట్ లో చేర్చాలి. తెలంగాణ రాష్ట్రానికి కూడా పెద్ద ఎత్తున బడ్జెట్ చేర్చాలని చెప్పేసి కార్మిక రైతు సంఘాలు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు మరి కార్మిక సంఘాలతోటి, రైతు సంఘాలతోటి ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్య ఉద్దేశము కేంద్ర ప్రభుత్వము బడ్జెట్ సమావేశంలో కార్మికులకు కావచ్చు, రైతులకు కావచ్చు చాలా అన్యాయం చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దాని సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మరి ఈ ధర్నాలో భాగంగా ఇలా ఈ కేంద్ర ప్రభుత్వానికి కార్మిక వర్గము అదేవిధంగా రైతులు బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఈ ధర్నా చేపట్టడం జరిగింది. మరి ఏవైతే ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి మరి వ్యవసాయ చట్టాలు కావచ్చు, కార్మిక కోడ్లను కావచ్చు రద్దు చేయాలని చెప్పేసి మరి కార్మికులకు వారి యొక్క డిమాండ్లను పరిష్కారం చేయాలని చెప్పేసి వాళ్ళ పెద్ద ఎత్తున మరి కలె జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఈ ధర్నా కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి దీనికి మరి కార్మికులందరూ కూడా కావచ్చు, రైతులు కావచ్చు పెద్ద సంఖ్యలో హాజరై విజయవంతం చేశారు. మరి కేంద్ర ప్రభుత్వం ఇకనైనా ఆలోచించి కార్మికులకు మరి న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కేంద్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధి కోసం పార్లమెంటులో బడ్జెట్ రిలీజ్ చేయకపోవడమా? ఆదిలాబాద్ నుంచి గెలిచినటువంటి ఎంపీ కేంద్ర బడ్జెట్ లో మాట్లాడకపోవడమా? ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం? ఆదిలాబాద్ జిల్లా వెనుకబడ్డ జిల్లాని ఇంకా వెనుకకు నెట్టేస్తారా? ఆదిలాబాద్ జిల్లా వెనుకబడ్డ జిల్లాని వెనుకకు నెట్టేస్తారా? ఇదేం మీ రాజ్యం, ఇదేం మీ రాజ్యం? ఆదిలాబాద్ ఎంపీ మొండి వైఖరి, ఆదిలాబాద్ జిల్లా మొండి వైఖరి, ఆదిలాబాద్ ఎంపీ మొండి వైఖరి, ఆదిలాబాద్ ఎంపీ పార్లమెంటులో మాట్లాడకపోవడమా? ఆదిలాబాద్ ఎంపీ పార్ల ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధి పార్లమెంటులో మాట్లాడకపోవడమా?
కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కార్మిక సంఘాల ఐక్యత, కేంద్ర కార్మిక సంఘాల ఐక్యత.
ఈరోజు కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు మరియు రైతు సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముంగట ఇవాళ కేంద్ర ప్రభుత్వం కార్మికులకు రైతులకు వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి నలభై నాలుగు చట్టాలను నాలుగు కోట్లుగా చేసినటువంటి నాలుగు కోట్లను వెంటనే రద్దు చేయాలని, అలాగే రైతు మూడు నల్ల చట్టాలను వెంటనే రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఇలా దేశవ్యాప్తంగా నిరసన ధర్నాలు తెలియజేయడం జరుగుతుంది.
మాట్లాడు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మొన్న ఒకటో తారీఖు నాడు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయించిన సందర్భంలో తెలంగాణ రాష్ట్రానికి కానీ మరి అది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సిల్లి గవ్వ కూడా కేటాయించకపోవడం ఇది బాధాకరణము. ఎందుకంటే ఆదిలాబాద్ జిల్లా అంటేనే ఆదివాసుల జిల్లా, అడవుల జిల్లా, వెనుకబడ్డ జిల్లా.
అలాగే మొన్న పార్లమెంటులో ప్రవేశపెట్టినటువంటి బిల్లు ఇవాళ కార్మికులకు కానీ, కర్షకులకు కానీ, ఇలా రైతులకు కానీ, విద్యార్థులకు కానీ, నిరుద్యోగులు కానీ, ఉపాధికి కానీ ఎలాంటి సహకారం చేకూర్చే విధంగా బడ్జెట్ ప్రవేశపెట్టకపోగా, అలాగే ఇలా ఉన్నటువంటి బిల్లును కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బిల్లులో కూడా కత్తిరించి ఇవాళ కార్మికులకు కర్షకులు అన్యాయం చేకూర్చే విధంగా పెట్టుబడిదారులకు, ఆదాని అంబానీలకు, బడా బాబుల కోసమే
మన నూతనంగా ఏర్పడ్డటువంటి తెలంగాణ జిల్లాలో వెనుకబడ్డటువంటి ఆదిలాబాద్ జిల్లాకు నయా పైసా కూడా కేటాయించకపోవడము, దీన్ని పునరాలోచన చేసి ప్యాకేజ్ ద్వారా అన్న ప్యాకేజీ పెద్ద ఎత్తున ప్యాకేజీ ఇచ్చి ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధి కోసం పాటుపడాలని ఈ యొక్క ఆర్థిక శాఖ మంత్రిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఆదిలాబాద్ జిల్లాలో ఆదిలాబాద్ జిల్లా కేంద్రం నుంచి ఆర్మూర్ రైల్వే లైన్ ఏర్పాటు చేసి చేయడంలో కానీ, అట్లాగనే సిసిఐని పునర్ ఆలోచన చేసి యథావిధిగా కొనసాగించాలని, అదేవిధంగా విమానాశ్రయాన్ని ఏర్పాటు చేసి విమానాశ్రయాన్ని పూర్తి స్థాయిలో నాలుగు వందల పదమూడు వందల ఎకరాల భూమి ఉన్నప్పటికీ నిర్లక్ష్యం చేస్తున్నారు.
మెల్లగా
అట్లాగే ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో టెక్స్టైల్ టెక్స్టైల్ పార్కుని ఏర్పాటు చేస్తే ఈ ఆదిలాబాద్ జిల్లా ప్రజల కొనుగోలు శక్తి ఏర్పడుతుంది, మార్కెట్ అభివృద్ధి అవుతుంది. ఆదిలాబాద్ అన్ని విధాలుగా విద్య, ఉద్యోగ, ఉపాధిలో అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇప్పుడన్నా పునరాలోచన చేసి కేంద్ర ఆరోగ్య కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి ఆలోచన చేసి మరి ప్యాకేజీ ద్వారా ఇప్పటికైనా ఆలోచన చేసి మరి అవకాశం ఉంది కాబట్టి ఈ యొక్క ఆదిలాబాద్ జిల్లాని పెద్ద ఎత్తున ప్యాకేజీ ఇచ్చి అభివృద్ధి చేస్తారని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షంలో ఈ యొక్క పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని, రాబోయే కాలంలో బీజేపీ ప్రభుత్వానికి పుట్ట గతులు ఉండవని ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో నలుగురు ఎంపీలు ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి ఆ ఎమ్మెల్యేలు మరి రాజీనామా చేయాలా, లేదంటే గ్రామాలలో స్థానిక ఎన్నికలలో గ్రామంలో తిరగనివ్వడము మేము వామపక్షాల ఆధ్వర్యంలో, కేంద్ర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మిమ్మల్ని గ్రామాలలో వెళ్ళడానికి అడ్డుకుంటామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. అందుకనే ఇప్పటికైనా ఎంపీ ఎంపీ గారు, ఎమ్మెల్యేలు గారు ఆలోచించి ఆర్థిక శాఖ మంత్రితో మాట్లాడి పెద్ద ఎత్తున ప్యాకేజ్ వచ్చేలా ప్రయత్నం చేయండి. లేదంటారా రాజీనామా చేయండి, ప్రజలలోకి రండి, పోరాటాలు చేయండి, మీ వెంట మేమున్నామని తెలియజేస్తున్నాం. నాకు ఇది పెట్టు నరసింహ అన్న.
లైవ్ నడుస్తుంది.
చూడడమా? ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధి గురించి ఆలోచించకపోవడమా? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దా మాట్లాడు.
ఆదిలాబాద్ జిల్లా ఎంపీ పార్లమెంట్ బడ్జెట్ మాట్లాడకపోవడమా?
నే నే గిట్రా గిట్రా మాట్లాడు. లైవ్ నడుస్తుంది, లైవ్ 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 మాట్లాడు.
ముఖ్యంగా మన ఆదిలాబాద్ జిల్లాలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి కార్మిక సంఘాల నాయకత్వంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సమస్య మీద కేంద్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నలభై నాలుగు చట్టాలు నాలుగు చట్టాలు ఏదైతే ఈ చట్టాలు తేవడం జరిగిందో రద్దు ఈ కేంద్ర ప్రభుత్వం ఆ నల్ల చట్టాన్ని వెంటనే రద్దు చేయాలనే దాంతో మేము చెప్పడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీ సిమెంట్ ఫ్యాక్టరీ ఎన్నో సంవత్సరాలుగా మూతపడడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి కార్మికులు.
మరి పనిచేసే వాళ్ళు. ఈ రోజు ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీ మూతపడ్డదంటే మూత మూతపడ్డదంటే మరి చాలా కేంద్ర ప్రభుత్వానికి సిగ్గుచేటు అనే దాంతో ఈ రోజు మేము మేము చెప్పడం జరుగుతూ ఉంది. వెంటనే ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ప్రభుత్వం వెంటనే ఈ ఇక్కడ ఉన్నటువంటి మరి ఆదిలాబాద్లో ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీ సిమెంట్ ఫ్యాక్టరీని వెంటనే తెరిపించాలనే దాంతో మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా మేము రైతు చట్టాలు వెంటనే రద్దు చేయాలనే దాంతో చెప్పడం జరుగుతుంది. ఈ రోజు మరి ఆదిలాబాద్ నుండి మరి ఆర్మూరు వరకు రైల్వే లైన్ వేయాలని దాంతో గత గతంలో ఉన్నటువంటి ఎంతో పోరాటాలు చేసినా కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మరి నిమ్మకు నీరెత్తకుండా ఈ రోజు చెప్పడం మరి జరుగుతుంది.
అడ్డొస్తున్నాయి.
ఈ రోజు మేము చెప్తా ఉన్నాం, నరే నరేంద్ర మోడీ గారికి ప్రధానమంత్రికి మేము చెప్తా ఉన్నాం, ఈ సమస్యలు వెంటనే పరిష్కరించాలి. లేని ఎడల కార్మిక సంఘాల నాయకత్వంలో పెద్ద ఎత్తున ఉద్యమానికి మరి చేపడతామనే దాంతో ఈరోజు మరి కేంద్ర ప్రభుత్వాన్ని మేము హెచ్చరించడం జరుగుతూ ఉంది.
లైవ్ నడుస్తుంది, లైవ్ పంపిస్తాను నీకు మళ్ళీ. నా
నాకు అప్డేట్
మన దత్తాత్రేయ సార్, దత్తాత్రేయ సార్, దత్తన మణి సార్.
అది అది ఉండండి, మెడల్ ఉండండి.
లైవ్ లైవ్ ఉంది, లైవ్లో లైవ్ అవుతున్నా యూట్యూబ్. చెప్పండి.
ఈరోజు దేశవ్యాప్తంగా కేంద్ర బడ్జెట్పై వామపక్ష రైతు సంఘాలు, అదేవిధంగా అఖిలపక్ష రైతు సంఘాలన్నీ కూడా ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. మొన్న బడ్జెట్లో మన తెలంగాణ రాష్ట్రానికి అదేవిధంగా జిల్లాకు చాలా పెద్ద అన్యాయం జరిగింది. ఏదైతే పెండింగ్లో ఉన్నటువంటి నాలుగు ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అంశంలో ఆదిలాబాద్ జిల్లాలో గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి వామపక్షాలు కానీ ఇక్కడ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్న సందర్భంలో ఉన్నది. బీజేపీ అధికారంలోకి వచ్చి ఇది మూడోసారి బడ్జెట్ ప్రవేశపెట్టడం కూడా జరిగింది. కానీ ఏ చిన్న పైసా కూడా ఆదిలాబాద్ జిల్లాకు రావడం లేదు. అయినప్పటికీ కూడా మన పార్లమెంట్ ఎన్నికలలో ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్ మెంబర్ని గెలిపించడం, అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో నలుగురు బీజేపీ ఎంఏ ఎమ్మెల్యేని గెలిపించడం కూడా జరిగింది. అయినప్పటికీ కూడా ఒక చిన్న చిల్లిగవ్వ కూడా మన జిల్లాకు కానీ రాష్ట్రానికి కానీ రాలేదు. ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్న తెలంగాణకు రాలేదు, నలుగురు ఎంపీ ఎమ్మెల్యేలు ఉన్న ఆదిలాబాద్ జిల్లాకు రాలేదు. ఎంత దుర్మార్గమైనటువంటి పని. వీళ్ళు ఖచ్చితంగా ఈ నాలుగు ప్రాజెక్టులు, ఒకటి సీసీఐ పునరుద్ధరణ, రెండోది టెక్స్టైల్ పార్కు, మూడోది విమానాశ్రయము, ఆదిలాబాద్ టు నిర్మల్ మీదుగా ఆర్మూర్ లైన్ ఖచ్చితంగా అత్యంత వరకు మేము పోరాటం చేస్తాం. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు రాజీనామా చేసి ఖచ్చితంగా జిల్లాకు న్యాయం చేసేటటువంటి విధంగా పోరాటం చేయాలా అని చెప్పి చెప్తున్నాం. ఇలా ఏదో అసెంబ్లీలో మాట్లాడడం కాదు, అసెంబ్లీలో మాట్లాడినంత పని కాదు. ఆ వాస్తవంగా ఇక్కడ ఉన్న ప్రజల యొక్క ఏదైతే ఆకాంక్ష ఉన్నదో ఆకాంక్ష నెరవేరేంత వరకు ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గెలిచినటువంటి నలుగురు ఎమ్మెల్యేలు ఇక్కడ బడ్జెట్ తీసుకొచ్చేంత వరకు పోరాటం చేయాలా, లేని ఎడల రాజీనామాలు చేయాలని చెప్పి మేము కోరడం అనేటువంటి జరుగుతుంది.
ఈరోజు జిల్లా కలెక్టరేట్ కార్యాలయాల ముంగట కేంద్ర రాష్ట్ర కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో నలభై నాలుగు చట్టాలను కుదించి నాలుగు కోళ్లుగా తీసుకొచ్చినటువంటి నాలుగు కోళ్లను వెంటనే రద్దు చేయాలని, అలాగే రైతు మూడు నల్ల చట్టాలను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ ఇలా నిరసన ధర్నా చేపట్టడం జరిగింది. అలాగే పార్లమెంటులో ఇలా ఆదిలాబాద్ జిల్లాకు తీవ్ర అన్యాయం చేసిళ్ళు. ఇక్కడ నుంచి ఇలా పార్లమెంటు కాన్స్టిట్యున్సీ నుండి ఇలా ఆదిలాబాద్ జిల్లా నుంచి బీజేపీ ప్రభుత్వంకి ఒక ఎంపీని ఇస్తే ఆ ఎంపీ గారు పార్లమెంటులో మన జిల్లా అభివృద్ధి గురించి మాట్లాడకుండా ఇలా ఆదిలాబాద్ నుండి ఆరుమూరు వరకు రైల్వే లైన్ వేస్తే దాదాపుగా మూడు నుంచి నాలుగు గంటలలో హైదరాబాద్ చేరుకోవచ్చు. ఇక్కడ నిరుద్యోగం పెరిగిపోయింది. నిరుద్యోగులందరూ హైదరాబాద్ మన రాష్ట్ర రాజధానిలో పోయి ఏమైనా పనులు చేసుకొని వాళ్ళ కుటుంబాలను పోషించుకునే అవకాశాలు ఉంటాయని చెప్పేసి ఆదిలాబాద్ నుండి ఆరుమూరు వరకు రైల్వే లైన్లు ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేసి, కానీ గత పోయిన సంవత్సరంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టినప్పటికి కూడా ఇలా ఈ ఎలక్షన్లకు వచ్చినప్పుడు ఎంపీ ఎంపీ గారు ఆదేశాలు మనము మేము ఈ పనులన్నీ చేస్తాం, ఆదిలాబాద్ అభివృద్ధి కోసం పనులు చేస్తాం, ఇలా టెక్స్టైల్ పార్కు తీసుకొస్తాం, ఇలా విమానాశ్రయం తీసుకొస్తాం, ఆదిలాబాద్ నుండి ఆరుమూరు వరకు రైల్వే లైన్ వేపిస్తాం అని ఇలా మాయ మాటలు చెప్పి ఎన్నికలలో గెలిచి ఇలా ఆడ నోరు మెరపకుండా ఆడ కూకోవడం ఇలా ఆదిలాబాద్ జిల్లా ప్రజలు బాధిస్తున్నారు, చింతిస్తున్నారు.
అన్నా
వెంటనే ఈ బీజేపీ ఎంపీ గారు పార్లమెంటులో మాట్లాడి ఆదిలాబాద్ అభివృద్ధి కోసం నిధులు తీసుకురావాలని మేము తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఆదిలాబాద్ జిల్లా ప్రజలందరూ ఏకతాటిపై తీసుకొచ్చి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఓకేనా?
వెనకాల జనాలు లేలానే బంద్ చేయమంటారు.